నా ప్రియమైన భారతదేశంలో ఉన్న నా సహోదర సహోదరులారా, మీ అందరికీ నా హృదయపూర్వకమైన నిండు వందనములు. ఈరోజు మనము యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకునుడి అని దేవుని వాక్యమును ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము 34వ అధ్యాయం 8వ వచనంలో యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకునుడి అనే వాక్యం ఉంది. ఆ మాటను పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు బైబిల్లో రాయించాడంటే, ఈ భూమి మీద ప్రతి ఒక్కరము కూడా తినే ఫుడ్ విషయంలో కావచ్చు, కట్టుకునే బట్టల విషయంలో కావచ్చు, తొడుక్కునే చెప్పుల విషయంలో కావచ్చు, ఈ భూమి మీద ప్రతి ఒక్క వస్తువు విషయంలో పరిశీలన చేసి అది క్వాలిటీ చూస్తారు. తర్వాత అది ఏ కంపెనీ అనేది చూస్తారు. తర్వాత అది ఎక్కువ కాలం పనిచేస్తుందా లేదా అని చూస్తారు. దాని రంగు చూస్తారు. దాని స్వభావాన్ని బాగా పరిశీలన చేసి అది మన దృష్టికి నచ్చితే మనం అది తీసుకుంటాము, ప్రయోగిస్తాము, ఉపయోగించుకుంటాం. అలాగే మరి దేవుడి విషయంలో మనం చూస్తే, దేవుని విషయంలో మనం బాగా గమనిస్తే, మరి దేవుణ్ణి కూడా మనము రుచి చూచి తెలుసుకునే గొప్ప అవకాశం ఉంది. మనకు ఆలోచించే జ్ఞానాన్ని దేవుడు ఇచ్చాడు కాబట్టి మనం గుడ్డిగా ఎవరిని కూడా దేవుడుగా నమ్మకుండా దేవుడు ఉద్దేశించి చెప్పిన మాటలను మనం పరిశీలనగా తెలుసుకొని, ఆ మాటల్లో ఉన్న పరమార్థమును మనం గమనించి, మనము విశ్వాసమును, నమ్మకాన్ని ఎవరి మీద ఉంచాలనేది తెలుసుకోవడము ఎంతో అది మనకు అవసరం. కాబట్టి ఈరోజు నా మటుకైతే నేను యెహోవా ఉత్తముడని నేను రుచి చూచి తెలుసుకున్నాను కాబట్టే ఈరోజు యేసుక్రీస్తు ప్రభువాన్ని నమ్ముకొని మారుమనసు రక్షణ బాప్తిసం పొందుకొని నేను ఆయనకు మహిమకరంగా జీవించాలనే ఉద్దేశంతో ఈ లోకములో మరి అనేకమైన ప్రజలకు ఆయన సత్యమును గురించిన సువార్తను ప్రకటిస్తూ ప్రతి ఒక్కరికి దేవుని ప్రేమను తెలియచేయడము జరుగుతుంది. నేను ఆ పని ఎందుకు చేస్తున్నానంటే, దేవుడు నన్ను ఆ పని కొరకు నియమించుకున్నాడు, నడిపిస్తున్నాడు కాబట్టి నేను ఆ ప్రకటన అనేది చేస్తున్నా. తదుపరి ఈ లోకంలో నేను క్రీస్తు యేసునందు నిద్రించిన తర్వాత, లేక యేసుక్రీస్తు ప్రభువారి రెండో రాకడ వచ్చిన తర్వాత నేను ఖచ్చితంగా పరలోకం అనే పట్నంలో, పరలోకం అనే రాజ్యంలో ఉంటాననేది గ్యారంటీగా చెప్పగలుగుతా. ఎందుకు అంటే నాకు యేసుక్రీస్తు ప్రభువారి గొప్ప వాక్యములు అర్థమయ్యి ఆయనను నేను రుచి చూశా, ఆయన కార్యాలను నేను రుచి చూశా.
ఆయన నా పట్ల చేసిన మేలులు, ఉపకారములు, సహాయములు అన్నీ కూడా నేను రుచి చూశా కాబట్టే, ఈరోజు ఆయన మీద నాకు విశ్వాసం, నమ్మకం కుదిరింది, కలిగింది. నేను ఆయనకు మహిమకరంగా జీవిస్తున్నా. కాబట్టి మీరు కూడా నిజంగా నమ్మే దేవుడు మనం నమ్ముకునుటకు ఉత్తముడా కాదా? ఆయనలో దేవుని లక్షణాలు ఉన్నాయా లేవా అనేది తెలుసుకొని, మరి మనము నిజమైన దేవుణ్ణి నమ్ముకుంటే బాగుంటుంది. అలా నమ్ముకుంటే మన జీవితంలో మనం ఎన్నో గొప్ప ఆశీర్వాదాలు చూస్తాము. తదుపరిగా మనం చూస్తే, ఆధ్యాత్మికముగా మనము రుచి చూసి తెలుసుకోవాల్సినవి ఏమిటి అని గమనిస్తే, ఇక్కడ ప్రభు దయాళుడు అని రుచి చూసి తెలుసుకోవాలి. ప్రభు దయాళుడని రుచి చూసి తెలుసుకోవాలి. 1వ పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 1వ వచనంలో మనం గమనిస్తే ఈ మాట మనకు తెలుస్తుంది. అలాగే రెండోదిగా పరలోక సంబంధమైన వరములను రుచి చూచి చూడాలి. పరలోక సంబంధమైన వరములను రుచి చూసి చూడాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 4వ వచనంలో ఈ మాట మనకు తెలుస్తుంది. అలాగే ప్రభు ఉత్తముడని రుచి చూసి తెలుసుకోవాలి. మనము చదువుకున్నాం కదా కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 8వ వచనంలో. అలాగే ప్రభువును ధ్యానించటమును రుచి చూసి తెలుసుకోవాలి. మనము కీర్తనల గ్రంథము 63వ అధ్యాయము 4, 5 వచనాల్లో గమనిస్తే ఈ మాట మనకు అర్థమవుతుంది. ప్రభును మనము ధ్యానించటం వలన ఆయనను మనం రుచి చూసి తెలుసుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఆయన వాక్యములు మధురమైనవి గనుక మనము ఆయన వాక్యములు చదివి, ఆయన వాక్యములు విని, ఆయనను రుచి చూసి తెలుసుకోవచ్చు. కీర్తన గ్రంథము 119వ అధ్యాయము 103వ వచనంలో ఈ మాట మనకు తెలియజేస్తున్నాడు దేవుడు. ఆ మాటను మనం చూస్తే మనకు అర్థమవుతుంది. అయితే ప్రభు ఉత్తముడు అని రుచి చూసిన తర్వాత మనలో కలిగేవి ఏమిటి? మనలో ఎటువంటి మార్పు కలుగుతుంది అని మనం గమనిస్తే, సమస్తమైన కపటమును మనం మానుకుంటాం. 1వ పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 1వ వచనం నుంచి 2వ వచనములో మనం గమనిస్తే అక్కడ మనకు అర్థమవుతుంది. తర్వాత సమస్తమైన దుష్టత్వము మానుతాం.
ఒకటో పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఒకటో వచనం నుంచి రెండో వచనంలోనే ఆ మాట కూడా మనకు ఇక్కడ కనపడుతుంది. అలాగే వేషధారణ అయిన బ్రతుకు మనము మానుకుంటాం. మనము ఒకటో పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయము రెండో వచనం నుంచి మూడో వచనం వరకు చూస్తే అక్కడ కూడా మనకు కనపడుతుంది ఈ మాటకు అర్థం. అలాగే ఇతరుల మీద అసూయ అనేది మనము పడడం అనేది మానుకుంటాం. ఈ మాటను కూడా మనము ఒకటో పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయము రెండో వచనం నుంచి మూడో వచనంలోనే చూస్తాం. అలాగే మన జీవితంలో మనము కొత్తగా జన్మించిన వారుగా మన జీవితంలో మార్పులు కనపడతాయి. మనము ఒకటో పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయము అదే రెండో వచనం నుంచి మూడో వచనంలో పరిశీలిస్తే ఆ మాట కూడా మనకు అక్కడ తెలుస్తుంది. అలాగే శిశువులను పోలి బ్రతుకుతాము. శిశువులను పోలి బ్రతుకుతాము. ఆ మాట కూడా అదే ఒకటో పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయము రెండో వచనం నుంచి మూడో వచనంలో మనకు తెలుస్తుంది. అలాగే నిర్మలమైన వాక్యమును, ఆత్మ సంబంధమైన పాలను మనము ఆపేక్షిస్తాము. మనము దేవుని వాక్యమును ఎంతో బాగా చదవాలని, వినాలని మనకు అనిపించి ఆ మాటల ప్రకారంగా జీవించడానికి ఎక్కువగా ఇష్టపడతాము. అదే ఒకటో పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయము రెండో వచనం నుంచి మూడో వచనంలో మనకు తెలుస్తుంది. తర్వాత తనను తాను ఉపేక్షించుకొని శిలువను ఎత్తుకొని ప్రభును వెంబడిస్తాడు. మనము యేసుక్రీస్తు ప్రభువాన్ని రుచి చూసిన తర్వాత, మనలో మార్పు వచ్చిన తర్వాత, మనలను మనము ఉపేక్షించుకొని సిలువను ఎత్తుకొని ప్రభువుని వెంబడిస్తాము అని దేవుని వాక్యంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. లూకా రాసిన సువార్త 9వ అధ్యాయము 23వ వచనంలో మనం చూస్తే ఈ మాట మనకు అర్థమవుతుంది. అలాగే ప్రభు నిమిత్తము చావుకైనా సిద్ధపడతాము. ప్రభు నిమిత్తము చావుకైనా సిద్ధపడతాము. అపొస్తలుల కార్యములు 7వ అధ్యాయము 60 వచనంలో మనకు ఈ వాక్యమునకు అర్థం తెలుస్తుంది. అలాగే పాపము చూసి పారిపోతాము. పాపమును చూసి పారిపోతాము. ఆదికాండము 39వ అధ్యాయము 12వ వచనంలో ఈ మాటకు అర్థం అనేది మనకు తెలుస్తుంది. అలాగే ఎన్ని సమస్యలు వచ్చినా ప్రార్థన అనేది మనం మానుకోనే మానుకోము.
దానియేలు గ్రంథము 6వ అధ్యాయం 10వ వచనంలో ఈ మాటకు అర్థము మనకు తెలుస్తుంది. అలాగే ప్రభువును అమూల్యమైన వాడిగా మనం ఎంచుకుంటాం. ప్రభువును అమూల్యమైన వ్యక్తిగా మనము ఎంచుకుంటాము. 1 పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయం 7వ వచనంలో ఆ మాటకు అర్థం మనకు తెలుస్తుంది. అలాగే మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మనం వెతుకుతాము. మనము మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనంలో ఈ మాటకు అర్థాన్ని చూస్తాము. కాబట్టి ప్రియమైన నా సహోదర సహోదరులారా, ఈరోజు చెప్పబడిన ఇట్టి మాటలు, చెప్పబడిన రెఫరెన్స్‌లు, వాక్యాలు మీరు రాసుకొని ఆ మాటలను బాగా ధ్యానిస్తే ఆ మాటల్లో ఉన్న పరమార్థం మీకు అర్థమవుతుంది. ఆ పరమార్థమును బట్టి మన జీవితంలో మనం ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏ దేవుని నమ్ముకుంటే మన జీవితంలో ఈ లోకంలోను పరలోకంలోను మనము సంతోష సమాధానాలతో జీవిస్తామనేది మనకు అర్థమవుతుంది. అలా అర్థమైనప్పుడు మనమే ఒక నిర్ణయానికి వచ్చి మనకు నచ్చిన, మనము మెచ్చిన, మనకు కావాల్సిన దేవుడు మనకు దొరుకుతాడు. ఆ దేవుని నమ్ముకొని దేవునికి మహిమకరంగా జీవిద్దాం. దేవుడిచ్చే గొప్ప ఆశీర్వాదాలు దేవుని పొందుకుందాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. God bless you. Amen. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. ప్రియమైన సహోదర సహోదరులారా, ఈ మరి దేవుని సేవ కార్యక్రమంలో జరుగుతున్న సేవ పరిచర్య యూట్యూబ్ ఛానల్ని దయచేసి మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వాక్యాలు సర్వ ప్రజలకు మీ వంతు పరిచర్యలో మీరు పాలిభాగస్తులై వారికి కూడా షేర్ చేసి, ఈ వీడియోస్ను మీకు నచ్చితే లైక్ చేసి మరి ఇట్టి వీడియోను సపోర్ట్ చేయవలసిందిగా కోరుతూ ఇట్టి వాక్యమును సెలవు తీసుకొని మీకు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చి మరలా దేవుని వాక్యమును ధ్యానించుకునే గొప్ప కృపను దేవుడు మనకు అనుగ్రహించులాగున ప్రార్థన చేసి ముందుకు నడిపించగలరని ప్రార్థిస్తున్నా. Thank you. దేవునికి మహిమ, మీకు వందనాలు.